సూర్యకాంతం శారదతో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య గారు చూస్తుంటే ఈ మిథున అలాగే వాళ్ళ నాన్న హరివర్ధన్ వీళ్ళిద్దరూ కలిసే ఇదంతా ప్లాన్ చేసినట్టున్నారు అత్తయ్య గారు. కాకపోతే ఈ మిథున మనకి తెలియదని అనుకుంటుంది, నటిస్తుంది. మిథున కావాలనే ఇదంతా చేసి ఇప్పుడు దేవా మీద కేసు కేసు పెట్టింది అని చెప్పి అక్కడ ఉన్న సా సూర్యకాంతం అంటుంది. ఇక ఆ మాట వినగానే మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సూర్యకాంతం మాటలు విని శారద అయితే మిథునాని, ఒసే దుర్మార్గురాలా, ఎందుకే నా కొడుకు జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నావు అంటూ గట్టిగా తిడుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో అత్తయ్య గారు, మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటారా అని చెప్పి అంటుంది. నోరు ముయ్యవే, ఏంటే ఇంకా అత్తయ్య గారు అని పిలుస్తున్నావు? నువ్వు నా కొడుకుని నాశనం చెయ్యాలనే కదే నా కొడుకు జీవితంలో అడుగు పెట్టావు. నా కొడుకుని నువ్వు ఇలా ఎంత టార్చర్ చూపి ఎంత ఎంత టార్చర్ పెడుతున్నావేంటే? అసలు నువ్వు నా కొడుకు జీవితంలోనికి ఎందుకు వచ్చావే? నువ్వే కానీ ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటే నువ్వు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సాక్ష్యం చెప్పవద్దు, నువ్వు నీ తరపున సంతకం చెయ్యవద్దు. నువ్వు నా కొడుకుని కాపాడాలి అని అనుకుంటే, నా కొడుకు మీద ఖచ్చితంగా నీకు ఉన్నది ప్రేమ అయితే నువ్వు వెళ్ళి సాక్ష్యం చెప్పవద్దు. చెప్పవే చెప్పు, నువ్వు సాక్ష్యం చెబుతావా? నా కొడుకు తరపున వ్యతిరేకంగా, నా కొడుకుకు వ్యతిరేకంగా నువ్వు సాక్ష్యం చెబుతావా చెప్పవే అని చెప్పి శారద మిథునాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న మిథున ఒక్కసారిగా షాక్ అయ్యి, అత్తయ్య గారు అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు అని చెప్పి తనైతే చాలా బాధపడుతుంది. ఇంకొక మాట మాట్లాడకు నువ్వు, నువ్వు కానీ అక్కడికి వెళ్ళి సాక్ష్యం చెప్పావు అంటే నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే నా ఇంట్లో నుండి నువ్వు వెళ్ళిపో అని చెప్పి శారద మిథునని ఆ మాట అంటుంది. ఇక ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే చాలా సంతోషిస్తుంది. మిథునాని ఇంట్లో నుండి పంపిస్తానని ఛాలెంజ్ చేశాను, ఇప్పుడు ఖచ్చితంగా మిథున ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని చెప్పి సూర్యకాంతం చాలా సంతోషిస్తుంది.